తండ్రియైన దేవుని మహిమ మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయన
మీకేమర్థం అవుతుంది? మీకేమర్థం అవుతుంది? ఈయన ఇంతగా తగ్గించుకున్నాడు కాబట్టి దేవుడట ఆయనను ఎంతగా హెచ్చించాడంటే, బాబు ఏంటిది, my son, ఇక్కడున్న వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు? ఎవ్వరూ కూడా ఊహించని స్థాయికి తగ్గించుకున్నాడు. Now I will exalt him to that place where every knee shall bow down before him, every tongue shall confess him Lord, Lord, Lord. The heart of worship ఏంటో తెలుసా? The heart of worship ఏంటో తెలుసా? క్రైస్ట్. క్రైస్ట్. దేవుడు తనను తాను రివీల్ చేసుకునే ప్రాసెస్లో అల్టిమేట్ ప్రాసెస్ ఏంటో తెలుసా? తన కుమారుని పంపించి సిలువ మీద మరణించాక, పునరుద్ధానుడయ్యాక, ఆరోహణుడయ్యాక, తండ్రి కుడిపార్శ్వాన మళ్ళీ యథావిధిగా తన పాత ప్లేస్కి వెళ్ళి కూర్చున్న తర్వాత తండ్రి ఏమన్నాడంటే, now every knee shall bow down before him. Every knee అంటే ఎవరు? పరలోకంలో ఉన్న మోకాళ్ళు కానీ, భూమి మీద మోకాళ్ళు కానీ, ఒకళ్ళు ఉంటే ఇంకెక్కడన్నా, anywhere in this universe every one shall worship him. God's plan of worship ఏంటి చెప్పండి? గాడ్స్ ప్లాన్ ఆఫ్ వర్షిప్ ఏంటి చెప్పండి? That every one should worship Christ. వర్షిప్కి ultimate purpose ఏంటో తెలుసా? జెనసిస్ నుంచి స్టార్ట్ అయిన వర్షిప్ జర్నీ అలా అలా వెళ్ళి ఎక్కడి దాకా వెళ్ళిందంటే, every one should worship Christ. The very purpose of worship is knowing Christ, accepting Christ as their Savior, and worshipping Christ as the Lord. The Lord. యేసుక్రీస్తుని శరీరధారి వచ్చిన దేవుడు శిలువ మీద మరణించాడు, పునరుత్థానుడై ఆరోహణుడయ్యాడు, తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్న కుమారుడైన దేవుడు అని గుర్తించని వాళ్ళకి వర్షిప్కి సంబంధం లేదు.
The central figure of worship ఎవరు? Christ. And if you don't know Christ personally, you have nothing to do with worship. The very purpose of worship is worshipping Christ. Bible says so. దాని కొరకే ఆయన వచ్చాడు. చూడండి వీళ్ళ రిలేషన్ ఎలా ఉంటుందంటే, this is how my father is అని చెప్పడానికి ఆయన కిందకు వచ్చాడట. ఈయన ఏమన్నా this is see this is how my son is అని చెప్పాడు ఫాదర్. సర్వాధికారి అయిన దేవుణ్ణి బయలుపరచటానికి, డిమాన్స్ట్రేట్ చేయడానికి కొడుకు భూమి మీదకి వచ్చాడట. కుమారుడు కుమారుడు ముందు ప్రతి మోకాలు వంగాలని తండ్రి ఏర్పాటు చేశాడు. రెవల్యూషన్ ఎలా ఎండ్ అవుద్ది? ప్రకటన ఎలా ఎండ్ అవుద్ది? Every one worshipping whom? నేను చదువుతాను, చూస్తారా? ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం, దయచేసి అందరు చూడండి, నేను చదువుతాను. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం
Sixth verse.
ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఆరో వచనం.
Mm.
మరియు సింహాసనమునకు ఆ నాలుగు జీవులకు పెద్దలకు మధ్య వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలబడినట్టు చూచితిని. కొంతమంది ఏమంటారంటే ఇది అయిపోయిన సంఘటన, ఫిగరేటివ్గా చెప్తున్నారంటారు. కొంతమంది ఏమంటారంటే this going to happen in future, భవిష్యత్తులో యుగాంతానికి సంబంధించిన ఇన్సిడెంట్స్ అన్ని జరగబోయే ముందు, ఆ స్క్రాల్స్ అన్ని ఓపెన్ చేసే ముందు దానికి అర్హుడు యేసుక్రీస్తు వారు కాబట్టి ఆయనకు అప్పచెప్పారు ఆ గ్రంథాలు అంటారు. We don't know, but you see a fascinating scene here. సింహాసనం ఉందట, చుట్టూ ఇరవై నలుగురు పెద్దలు, దేవదూతలు, వాళ్ళ హైరార్కి అందరూ ఉన్నారట. You can imagine it. ఎవరున్నారట? గొర్రెపిల్లలాగా ఉన్నాడట ఒక ఆయన. ఎలా ఉన్నాడు మనకి అంటే మనకు అర్థం అంటే క్రైస్ట్ అని చెప్పడానికి వాడిన టెర్మినాలజీ అది.
The twenty-four elders bow down before the Lamb.
వధింపబడినట్టు కనపడుతున్నాడట.
Each of them
అర్థం ఏంటి? క్రూసిఫైడ్ క్రైస్ట్ అని అర్థం.
మధ్యలో వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకి ఏడు కొమ్ములు ఏడు కన్నులు ఉండెను. ఆ కన్నులు భూమి అంతటికీ పంపబడిన దేవుని ఏడు ఆత్మలు. ఎంత ఫిగరేటివ్ అంటే కంప్లీట్ పవర్, అథారిటీ, విజ్డమ్ అంతా ఆయన చేతిలోనే ఉందని చెప్పడానికి. ఆయన రూల్ చేస్తున్నాడు, ఎవ్రీథింగ్ ఆయన కంట్రోల్లో ఉంది. ఆయన వచ్చి సింహాసనమందు ఆసీనుడయుండు వాని కుడి చేతిలో నుంచి ఏం తీసుకున్నాడు? ఆ గ్రంథాన్ని తీసుకున్నాడు. అంటే ఎవరి దగ్గర తీసుకున్నాడు? తండ్రి దగ్గర తీసుకున్నాడు. ఆయన దాన్ని తీసుకున్నప్పుడు ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ఏం చేశారంట? వీణలు, ధూపద్రవ్యాలు, సువర్ణ పాత్రలు పట్టుకొని మెల్లగా వర్షిప్ చేయడం స్టార్ట్ చేశారట. ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిలపడి. ఎవరి ముందు ఎవరు సాగిలపడ్డారు? All the beings in the heaven prostrated before the Lamb of God. What does it mean? That Jesus is, చెప్పండి, గాడ్. అంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలి? ఆల్ the heaven ఆయన చుట్టూ మోకరించారు, సాగిలపడ్డారు. ఆ పెద్దలు ఇలా అంటున్నారట, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీ వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడే వారిలోను ప్రతి ప్రజల్లోను ప్రతి జనంలోను దేవుని కొరకు మనుషుల్ని కొని మా దేవునికి, అంటే ఎవరికి? తండ్రికి, వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసుకుంది. The ministry of Christ. ఆయన ఆరోహణమైన దగ్గర నుంచి చర్చ్ ద్వారా ఎంతమందికి గాస్పుల్ వెళ్తుందో, ఎంతమంది ఆయన అంగీకరిస్తున్నారో, ఎంతమంది ప్రభువుని యాక్సెప్ట్ చేస్తున్నారో, it has growing community.
Amen.
ఎవరెవరినో ఎవరెవరినో from every tribe, every nation, every tongue ప్రభుని అంగీకరిస్తానే ఉన్నారు. మెల్లగా నంబర్ పెరుగుతూ ఉంది. Great community who accepts Christ as a Lord and Saviour. మెచ్చుకుంటున్నారు, ప్రశంసిస్తున్నారు. హెవెన్ మాట్లాడుతుంది, పరలోకం మాట్లాడుతుంది. పదకొండవ వచనం, మరియు నేను చూడగా సింహాసనము, జీవులు, పెద్దలు ఆవరించిన అనేక దూతల స్వరం వినపడింది. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. ఏంటి దాని అర్థం?
Thousand times, ten thousand times, thousands and thousands of angels హోరెత్తిపోయేలాగా పెద్ద వాయిస్తో మాట్లాడుతున్నారు. ఎవరన్నారు గుర్తులేదు, ఒక ఆయన ఏమన్నాడంటే హెవెన్ is one audience అన్నారు. కన్సర్ట్స్లో రతన్ లాంటి వాళ్ళు పర్ఫామ్ చేస్తూ ఉంటే కింద కూర్చొని అందరూ వింటారు. But in heaven the entire heavenly beings and community when they start singing and worshipping God, ఒక ఆయన కూర్చొని వింటారు. One audience. Thousands and thousands of angels, the voice of many angels saying with a loud voice, ఏమని ఏమని మా కొరకు వధింపబడిన దేవుని గొర్రెపిల్ల, వధింపబడిన గొర్రెపిల్ల శక్తి, ఐశ్వర్యము, జ్ఞానము, బలము, ఘనత, మహిమ, స్తోత్రము పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుంది. కోట్లాది కోట్ల దేవదూతలు కాన్స్టెంట్గా ఏమని షౌట్ అవుట్ చేస్తూ ఉంటారట? That all the power, glory, authority, kingdom belongs to ఎవరికి? క్రైస్ట్. అది చెప్పండి జెహోవా విట్నెస్ చదవండి. This is the picture we are going to see in heaven. ఇంకా యేసుక్రీస్తు దేవుడు కాదంటే ఎవరంత అన్నదాన్ని? కోట్లాది హెవెన్లీ బీయింగ్స్ చుట్టూ మోగి హోరెత్తిపోయేలా అరిసి కేకలేస్తూ, worthy is the Lamb, Lamb is our God. ఎన్ని క్వాలిటీస్ ఆపాదిస్తున్నారు? Power, riches, wisdom, strength, honour, glory, blessing ఎవరికి చెందుతాయి? ఆయన అర్హుడు,
Praise and honor, glory and power forever.
గొర్రెపిల్ల అర్హుడు. All these things ascribed to the Lamb of God. అక్కడ అవ్వలేదు ఇంకా. ఏమన్నాడు? పదమూడవ వచనం, అంతటా పరలోకమందును భూలోకమందును భూమి కిందను సముద్రంలో ప్రతి సృష్టము, ఎవ్రీ క్రీచర్, అనగా వాటిలో ఉన్న సర్వము, అంటే యానిమల్స్ కూడా అరుస్తాయా? చేపలు కూడా మాట్లాడతాయా? You don't know. Every creature they worship. ఏమని? సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రెపిల్లకును స్తోత్రము, ఘనత, మహిమయు, ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక.
This is worship. One day we are going to be a part of it. ఆ క్రౌడ్లో నీల్ డౌన్ చేయబోయే బ్యాచ్లో నేనుంటాను. మీ సంగతి నాకు తెలియదు, మీ సంగతి నాకు తెలియదు. ఎందుకంటే ఎందుకంటే unless you know him personally as Lord, as Savior, as God, you don't have that great opportunity of worshipping the Lamb of God in heaven. This is our hope, my dear friends. Worship is nothing but accepting Christ, knowing Christ, knowing who the Father is, knowing who the Son is. Michael Jackson అనేవాడు పాటలు పాడుతూ ఉంటే ఆడియన్స్లో జనాలు ఎగురుతూ ఉంటుంటే మైకేల్ మైకేల్ అని ఎగురుతూ ఉండేవాడు. వీడు మధ్య మధ్యలో వచ్చి పాట పాడతా అలా తల మీద చేసి వెళ్ళిపోతే వాళ్ళు అసలు పండగ చేసుకుని మురిసిపోయి ఫెయింట్ అయిపోయి పడిపోయి Michael touch me, Michael touch me. ఒక ఇమోషనల్ బాండ్ ఉంది వాడికి మైకేల్ జాక్సన్ అంటే. వాడి ఫోటో కనపడితే గంతులేస్తారు, వాడి వాడి పాట వింటా ఉంటే వాళ్ళు ఏడ్ చేస్తూ ఉంటారు, వాడి లైవ్ కన్సర్ట్ చూస్తూ ఉంటే they feel so emotional and connected. But the truth is, Michael never knew who they are. ఏం తెలుసా, మీ మీటింగ్లో మొన్న ఎగిరెగిరి పడిపోయింది. ఓ I see అంటాడు అంతే. Yes, nothing to do with it millions and millions of fans. Maybe మీలో చాలామందికి క్రిస్టియన్ మ్యూజిక్తో ఎమోషనల్ బాండ్ ఉండొచ్చు. ఆ పాట నాకు చాలా ఇష్టం అండి, ఆ పాట వింటా ఉంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది. It may be an emotional bond. Cinema పాటలు వింటే కూడా ఏడుపు వస్తుంది తెలుసా? సీరియల్ చూసి ఏడుస్తున్న వాడు ఉన్నారు దేశంలో. క్రిస్టియన్ పాట వింటే ఎందుకు ఏడుపు రాదు? వర్షిప్లో ఒక ఫీలింగ్ చూసి మీరు ఎమోషనల్ అయిపోయి ఓ I praise God అని అనుకోవద్దు. Even if you are emotional, literally crying and weeping and singing, yet, yet the possibility, every chance of possibility that you don't know God in the first place.
You may not know God, yet part of worship for many years, which is quite tragic. సంవత్సరాలు సంవత్సరాలు పాటలు పాడుకుంటూ, కోరసులు పాడుకుంటూ ఇలా ఊగేసి అక్కడికి వెళ్ళాక మీరెవరో నాకు తెలియదు అని కనుక స్టేట్మెంట్ వినాల్సి వస్తే, what a tragedy it is. ఫాదర్ని రివీల్ చేస్తానికి సన్ కిందకు వచ్చాడు. సన్ ఎగ్జాల్ట్ చేయడానికి తండ్రి రంగం సిద్ధం చేశాడు. And we are waiting for a beautiful scene in the future. Would you be there? If you know Christ personally, you'll be in that multitude of heavenly beings. Otherwise, you are lost. You are lost. The central figure of worship is knowing Christ. మా కోసం వధించబడ్డావని ఎవరి దగ్గరికైతే వెళ్ళి నువ్వు విత్ ఆల్ your heart అనగలవు, that is worship. యేసుక్రీస్తు నా కోసం చనిపోయాడని మా చర్చిలో అంటారండి, మరి I'm not sure అని అంటే ఏమనాలండి? Have you ever laid your heart on your hand, Christ died for me అనుకున్నారు ఎప్పుడైనా మీరు? అంటారు మరి ఏంటో అట్లా చచ్చిపోతారు అట్లా ఎవరన్నా అందొక అమ్మాయి. Have you ever burst out into tears listening to the story of cross, that Christ died in my place? నా కోసం దేవుడు చచ్చిపోవటం ఏంటి అన్నప్పుడు మీకు ఏడుపు రాలేదంటే వర్షిప్ మీకు సంబంధం లేదు. You never know what worship is. You may be good at music, you may be good at vocals, you may be good at expressing, articulate your feelings, but when you don't understand the gospel, you have nothing to do with worship. సువార్త అర్థం కాని వాడు, సువార్తను నమ్మని వాడు, సువార్తను విశ్వసించిన వాడు ఏనాడు వర్షిప్ చేయలేడు. Christ died for me. మా కొరకు ఒక గొర్రెపిల్ల వధింపబడింది. ఆ గొర్రెపిల్ల వధింపబడబట్టే మేము రక్షించబడ్డాము, మేము క్షమించబడ్డాము. అటో.